ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ మహిళలకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక బంపర్ ఆఫర్ అయితే ప్రకటించింది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే, ఏపీలో మహిళలందరికీ టీడీపీ, జనసేన, బీజేపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం శుభవార్త అందించింది. అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభించే తేదీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెలువరించారు. మహిళలకు అండగా ఉండేందుకు ఈ పథకాన్ని తీసుకొస్తున్నట్లు ఇప్పటికే కూటమి నేతలు పదే పదే చెబుతూ వస్తున్నారు. మహిళలకు రవాణా ఖర్చులు తగ్గించడం, వారికి ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించి వారి జీవన ప్రయాణాలను మెరుగుపరచాలనే ఉద్దేశంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తే రోజుకు సుమారు 25 లక్షల మంది మహిళలు ఈ పథకం కింద ప్రయోజనం పొందుతారని సంబంధిత అధికారులు అయితే చెప్తున్నారు. ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ 6 హామీలకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి పథకాలు కూడా వచ్చే నెలలో ప్రారంభించినట్లు చెప్పారు. సో దీనికి సంబంధించి జూన్ 12వ తేదీనైతే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం రెండు ఒకేసారి అయితే జమ అవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణంలో గత సంవత్సరం ఆగస్టులోనే ఇది ప్రారంభిస్తామని చెప్పారు. కానీ ఈ ఆగస్టు 15 అంటే 2025 ఆగస్టు 15వ తారీఖు అయితే ఖచ్చితంగా అయితే అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఆగస్టు 2025 ఆగస్టు 15 నుంచి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. జిల్లాల వ్యాప్తంగానే ప్రయాణం జరుగుతుంది. అంటే ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకైతే ఉండదు. సో ఏ జిల్లా వాళ్ళైతే ఆ జిల్లాలోనే ప్రయాణం చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈసారి పక్కాగా అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. సో గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా నేనైతే మీకు వీడియోస్ రూపంలో తెలియపరుస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.